MYSTIQ VIBRATION NUMEROLOGY. ఎంతమంది చెప్పినా ఎవరు చెప్పినా చెప్పాల్సింది నెంబర్లు మాత్రమే, చెప్పాల్సింది అక్షరాలు మాత్రమే. అయితే విధిరాతలో అక్షరాలు ఉంటాయా, నెంబర్స్ ఉంటాయా? సెకండ్ పాయింట్, ఒకవేళ అక్షరమే కనుకుంటే అది తెలుగు అక్షరమా ఇంగ్లీష్ అక్షరమా? ఇంగ్లీష్ అక్షరం అయితే ఎలా ఉండాలి, ఎలా రాయాలి? మ్యాక్సిమం ఒక 100 మెంబర్స్కి మనము 80 మెంబర్స్ నుంచి 70 to 80 members మాకు ఏమీ కనపడటం లేదండి, కోర్సు రాసి 2 ఏళ్ళు అవుతుంది, 3 ఏళ్ళు అవుతుంది. దీనికి నేను ఒక ఇది చెప్తానండి, అంటే ఇలా ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అనే దానికి కూడా నేను చెప్తాను. మనకి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ how to right letters అని అంటే చాలా videos వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏమిటి అంటే అక్షరం మొదలు పెట్టడమే డౌన్వర్డ్లోకి రాసేటట్లుగా మొదలవుతున్నాయండి. కాబట్టి ఎప్పుడూ కూడా మనము న్యూమెరికల్ కోర్స్లో నేర్చుకోండి how to right AB, 26 అక్షరాలండి. అందులో మన పేరులో ఉన్న అక్షరాలు నేర్చుకోవడం పెద్ద గొప్పేం కాదు. అంటే కోర్సు రాసేవాళ్ళు మాత్రం, మిగిలిన వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు. కర్సివ్ రైటింగ్లో ఎందుకు రాయకూడదు అంటున్నారు. కర్సివ్ రైటింగ్లో రాసుకోండి, రిజల్ట్ చూసాక మీరు క్యాపిటల్ లెటర్స్కే వచ్చేస్తారు. Because cursive రైటింగ్లో ఒక అక్షరానికి కొనసాగింపులు తగ్గింపులు ఉంటాయి. అందుకని కర్సివ్ రైటింగ్ వద్దు మీకు. బయట ఎక్కడైనా మీరు కర్సివ్ రైటింగ్ రాయొచ్చు, బట్ కోర్సు ఏదన్నా ఒక రిలేటెడ్ సొల్యూషన్ కోసం రాసేటప్పుడు మాత్రం capital letters best. Capital letters మీరు గూగుల్ చూసి నేర్చుకునే నెంబర్ ఆఫ్ videos ఉన్నాయండి. అది పిల్లలకి నేర్పించే videos కాకుండా పెద్దవాళ్ళకి కూడా అవి పనికొచ్చే videos కాబట్టి. సో ఇక్కడ మీరు చేసుకోవాల్సింది ఏమిటి అంటే డౌన్కి స్టార్ట్ అయ్యి కిందకి వెళ్ళే లెటర్ని మనము కింద నుంచి పైకి రాసుకుంటే సరిపోతుంది. ఏకి అలాగే రాయాలి, బీకి అలాగే రాయాలి, సికి పైనుంచి కిందకి రాయకూడదండి, కింద నుంచి పైకి మొదలెట్టుకోండి. ప్రతి అక్షరం డి ఉందనుకోండి, కింద నుంచి పైకి పెట్టండి, కింద నుంచి పైకి వచ్చి కలవండి పైన. అంటే ఏంటి, మీరు మీ రైటింగ్ ద్వారా యూనివర్స్కి కానివ్వండి, ఆర్ఎల్స్ మీ థాట్ ప్రాసెస్కి కానీ మీరు ఇచ్చేటటువంటి ఇండికేషన్ ఏంటి అంటే I want to grow, నేను సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను, ఇది మీరు ఇచ్చే ఇండికేషన్. కిందకి క్యాజువల్గా రాసినప్పుడు అది ఒక రైటింగ్ అవుతుంది తప్ప మన పేరుని ఒక క్రమ పద్ధతిలో రాసుకునే రైటింగ్ అయితే కాదు. ఇదే డిఫరెన్స్ అండి. అందుకని ఈ 70 to 80%లో ఎలా ఉంటుందంటే అండి, ఫస్ట్ మొదలుపెట్టిన రెండో బ్రహ్మాండంగా రాసేస్తాం ఇంట్రెస్ట్గా. బట్ అది కొంతకాలం పాటు క్రమం తప్పకుండా ఒకటే టైంకి రాయాలి అంటే చిక్కంతా ఇక్కడే ఉంటుంది. ఏవో పనులు అడ్డం వస్తే ఓ రోజు మిస్ చేసుకుంటాం, ఒకసారి తక్కువ రాసేస్తాము. ఈ రాసేటప్పుడు కూడా ఎంత పద్ధతిగా పైనుంచి కిందకి రావాలి, ఒక లెక్క ఉంటుంది. ఏలో 5 గీతలు ఉంటాయండి. 5 ఈక్వల్గా ఉండాలి. అంటే 5 ఈక్వల్గా ఉండాలంటే మీ చేతి నుంచి పడే గీత కరెక్ట్ లెక్కలో పడాలి. ఒకసారి ఎక్కువ తక్కువ పడింది అనుకోండి, అక్కడ రిజల్ట్ తేడా రాదా? అంటే ఒక కోర్సు రాసుకోవటం వల్ల ఒక ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటే numerology ఎస్ అని చెప్పినప్పుడు numerology ఏం చెప్తుందో అది ఫాలో కండి. మన సొంత కవిత్వాలు ఏమీ వద్దు. కాబట్టి ఒక అక్షరంలో ఇది ఇంగ్లీష్కి సంబంధించి, ఒకవేళ మేము తెలుగులో రాసాం, తెలుగులో రైటింగ్ కూడా ఉంటుందండి, మామూలుగా ఉండదు తెలుగులో రైటింగ్. దానికి ఒక ఫాంట్ సైజ్ ఉంటుంది, ఎగ్జాక్ట్గా రాయాలి. అలాగే ఎన్నిసార్లు మనం రాస్తామో ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా సరే, కొంత ఓపిక నశించిన మీదట మన ఇష్టం వచ్చినట్టు అక్షరాలు వెళ్ళిపోతాయి చూసారా, అక్కడ పోతుందన్నమాట. కరెక్ట్గా రాయగలిగి పద్ధతి ప్రకారం ప్రతి అక్షరం ఈక్వల్గా రాస్తూ కోర్సుని ఎన్నాళ్ళు రాయమన్నామో, ఏ టైంలో రాయమన్నామో, ఎలా రాయమన్నామో, ఏ కలర్ పెన్ను వాడమన్నామో, ఇది కనుక మీరు చేస్తే, అఫ్కోర్స్ చిన్నపిల్లలకి ఇది అవసరం లేదు. పెద్దవాళ్ళు అంటే 25-30 ఇయర్స్ కరెక్షన్ వచ్చినప్పుడు మేము ఎలా చెప్తే మీరు అలా ఫాలో అయితే దీంతో సాధించలేనటువంటి ఫలితాలు అయితే ఏమీ లేవు. కండిషన్ అక్షరం ఎలా రాయబడాలో అలా రాస్తే మాత్రమే, మన ఇష్టం వచ్చినట్టు రాస్తే కాదు. అర్థమైంది కదండి? ఇన్ని ఉన్నాయండి. కాబట్టి మనం జస్ట్ ఒక లైను మాత్రమే అనుకుంటాం. మేము రాసామండి 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆహా అంటారు. మీ రైటింగ్ చూస్తే నాకు కళ్ళు తిరుగుతాయి. ఏమిటది రైటింగా? నేను మామూలు రైటింగ్ అడగలేదు మిమ్మల్ని, మీ సమస్యకి సొల్యూషన్ ఇచ్చే రైటింగ్ అడిగాను. అది కావాలి నాకు. మీరు అది చెయ్యండి, రిజల్ట్ మీకు ఎందుకు రాదో చెప్పచ్చు. ఈ రెండిటికి ముందు మీ name correction పర్ఫెక్ట్గా అవ్వాలి. ఇప్పుడు చాలామంది ఎందుకండి 2 అక్షరాలు ఎందుకు ఉండాలి, ఇదే లెటర్ ఇక్కడ ఎందుకు అవ్వాలి, అసలు ఓ అని లెటర్ ఎందుకు, ఈ క్వశ్చన్స్ ఏంటండి? ఈ క్వశ్చన్స్ ఏంటి? మీకేం తెలుసు అక్కడ అక్షరం వేస్తే ఏమవుతుందో? మీరు ఏమన్నా ఇంటర్నేషనల్ లెక్చరింగ్కి ఏమన్నా వెళ్తున్నారా ఈ పేరు ఇలా ఉంటుంది అని చెప్పడానికి? లేదే. మీ స్పెల్లింగ్ ఇలాగే ఉండాలి. ఖచ్చితంగా అది నార్మల్ స్పెల్లింగ్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. మా ఇష్టం వచ్చిన లెటర్స్ మేము వెయ్యమండి. మీ డేట్ ఆఫ్ బర్త్ డిమాండ్ చేసిన లెటర్స్ వేస్తాం. అది ఓ కావచ్చు, యూ కావచ్చు, ఐ కావచ్చు, ఈ కావచ్చు. అది సైలెంట్ ఉండొచ్చు, ఒక్కోసారి మిగిలిన లెటర్స్ రన్ అయ్యేటట్లు చేయొచ్చు, ఒక్కోసారి నెగిటివ్ లెవెల్స్లో ఉన్న లెటర్స్ని కట్ కూడా చేయొచ్చు. మీకు తెలియవు కదా ఇవన్నీ. So don't ask.
నచ్చితే కరెక్షన్ రాసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి. అదే పేరు కంటిన్యూ అవ్వండి. ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ తప్పనిసరిగా వచ్చేస్తారు కదా, అప్పుడు మాత్రం మీకు భేషజం ఉండదా? సో ఒకసారి సొల్యూషన్ వచ్చినప్పుడు మీ స్పెల్లింగ్ కరెక్షన్ అడగలా, మీరు మీ స్పెల్లింగ్ని పవర్ఫుల్గా రాయమని ఇమ్మని చెప్తున్నారు నన్ను. కరెక్షన్ అడగట్లా. ఆ పవర్ఫుల్ అంతా కూడా మీకు మంచి జరగటం కోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.